హనీ, నీకు సర్ప్రైజ్ చూపించిన, బాగుందా?
బాగుంది.
నీకు కావాలా?
ఇలా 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 నాకు కావాలి.
కావాలా? ఎక్కడైనా నీకు?
ఇక్కడ ఇలాంటిది అయినట్టు.
ఎక్కడైనా నీకు?
ఇక్కడ టూ హ్యాండ్స్.
టూ హ్యాండ్స్ మీద ఏమేయాలి?
పెద్ద రౌండ్ ఇంత.
పెద్ద రౌండ్ వేయాలా? ఇంకా?
ఇలా పెడతాను. ఇలా ఇలా పెట్టి అబ్బా అబ్బా.
అప్ అండ్ డౌన్సా?
అప్ అండ్ డౌన్ అంటే స్పీడ్ బ్రేకర్.
స్పీడ్ బ్రేకర్స్ వేయాలా? ఇప్పుడు ఈ హ్యాండ్ మీద స్పీడ్ బ్రేకర్స్ వేయాలా? ఓకే, ఇంకేం వేయాలి?
స్పీడ్ బ్రేకర్ అంటే ఇలా ఇలా రాసి ఇట్లా up and down, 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 A B C.
ఏబిసిడీలా? ఇక్కడ మధ్యలో
ఇలా ఏ టైగర్.
టైగర్ వేయాలా? అమ్మో, అలా అంటదా? అమ్మో, భయం వేస్తుంది నాకు, భయం వేస్తుంది అమ్మో అని నాకు భయం వేస్తుంది.
ఉత్తినే.
ఉత్తినే ఫన్ అది.
ఓన్లీ టీవీలోనే ఉంటాయి.
టీవీలోనే ఉంటాయి, బయట ఫారెస్ట్లో ఉంటాయి టైగర్స్.
మన మనం చిన్నప్పుడు ఫారెస్ట్కి వెళ్ళాము.
చిన్నప్పుడు ఎక్కడ, ఏ ఏ ఫారెస్ట్కి వెళ్ళాం?
పెద్ద ఫారెస్ట్.
ఫారెస్ట్ కాదు అది, జూ.
జూమ్దా?
జూమ్ కాదు, జూ. జూలో యానిమల్స్ ఉంటాయి.
జూలో.
అక్కడికి వెళ్ళాం. నీకు గుర్తుందా?
లేదు.
మరి ఎలా చెప్పావు చిన్నప్పుడు వెళ్ళామని? జూలో ఏం చూసావు?
జూలోన యానిమల్స్ ఉంటాయి.
యానిమల్స్ చూసావా?
అమ్మా, నాకు డోడి పెట్టు.
ఏం పెట్టాలి?
టైగర్.
టైగరా? ఇంకా?
యానిమల్స్.
యానిమల్స్ అన్నీ ఇప్పుడు ఇక్కడ వేయాలా?
ఇటు.
ఇటు యానిమల్స్, ఇక్కడ?
ఇటు నాన్న, అమ్మ.
ఇప్పుడు డ్రాయింగ్స్ కూడా వేయాలి అక్కడ?
వాయిస్తారా?
నాన్న అమ్మ డ్రాయింగ్స్ ఇక్కడ, ఇక్కడేమో యానిమల్స్ వేయాలా?
ఇతర అమ్మ, ఇతర నాన్న, ఇతర తాత, ఇతర రామ్ రామ, ఇతర మొనత్త.
ఇక్కడ ఏమేయాలి?
ఇట్లా మమ్మమ్మ, తాత, రాంప్రసాద్ తాత, పద్మావతి నాన్నమ్మ, శాశ్వత, షణ్ముఖ.
వీళ్ళందరూ డ్రాయింగ్స్ వేయాలి ఇక్కడ.
అందరూ.
ఈ మధ్యలో?
ఇక్కడ రౌండ్.
రౌండ్ అయినా? ఓకే, వేస్తా.
ఇక్కడ స్టార్.
స్టార్ అయినా?
ఇక్కడ టైగర్.
స్టార్ టైగరా? ఓకే, ఇక్కడ స్టారు టైగర్ ఫ్రెండ్సా?
అది బుడ్డ ఫ్రెండ్స్. ఇక్కడ మంచి.
ఇక్కడ మంకీ కూడానా?
మంచి ఏమో
అంటది.
అప్పుడు మంచి స్త్రీ ఎక్కుతా అంటే.
నీకు యానిమల్స్ అంటే ఇష్టమా? నేను యానిమల్ డ్రాయింగ్స్ వేయాలా ఈ చేతి మీద, బుడ్డి చేతి మీద? సరే,
బుడ్డి అంటే పర్లేదు.
బుడ్డిదైనా పర్లేదా? సరే, వేస్తాను.